టార్గెట్ టెట్లో one twenty one thirty marks సాధించే విధంగా నీ ప్లాన్ ఉండాలనేటువంటిది నా ఉద్దేశం. అదే అదే పదే పదే చదువుతూ ముందుకు వెళ్తే తప్పకుండా నువ్వు సక్సెస్ అనేటువంటిది సాధించగలుగుతావు. కాబట్టి మీ అమ్మ నాన్న కళ్ళలో ఆనంద బాష్పాలు వచ్చేటువంటి రోజు నీ జీవితంలో రావాలంటే, సక్సెస్ వచ్చి నీకు సెల్యూట్ చేసిన రోజు, అందరూ వచ్చి నీకు పలకరించేటువంటి రోజు, బంధువులందరూ కూడా దూరం పోయిన వాళ్ళ దగ్గరికి వచ్చేటువంటి రోజు నీ జీవితంలో రావాలి అంటే ఒక్కసారి నువ్వు ఆలోచించు మిత్రమా. నువ్వు అనుకుంటే సాధించి తీరుతావు. నీ యొక్క అమ్మ నాన్న కళ్ళలో ఆనంద బాష్పాలు వస్తాయి, నీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు తొలగిపోతాయి, ఆర్థికమైనటువంటి సమస్యలను అంతమొందించేటువంటి రోజు నీ జీవితంలో రాబోతున్నది అనే ఉద్దేశంతో ప్రతిరోజు కూడా మనం ఒక సైనికునిలాగా ఒక ప్రిపరేషన్ ప్లాన్ తోటి ముందుకు వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధించగలం. Welcome to Srinu English Club. ఎవరైతే టెట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో తెలంగాణలో, అదే రకంగా ఏపీలో టెట్ కోసము ప్రిపరేషన్ మొదలుపెట్టినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో మన అందరికీ కూడా సీ టెట్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో టెట్ నోటిఫికేషన్ తెలంగాణలో వస్తే సిక్స్టీ డేస్ టైం అనేటువంటిది సరిపోతుందా? దాదాపు మనకు ఈ మంత్ ఎండింగ్ వరకు మనకు నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. మరి ఈ మంత్ ఎండింగ్ వరకు నోటిఫికేషన్ వస్తే మన యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది సరిపోతుందా? ఓన్లీ జస్ట్ మనకు డిసెంబర్ జనవరి ఎండింగ్లో పరీక్షలు అనేటువంటిది ఉండబోతున్నాయని చెప్తూ ఉన్నారు. కాబట్టి సిక్స్టీ డేస్ సరిపోతుందా వాస్తవానికి అనేటువంటిది ఒక్కసారి మనం ఆలోచించినప్పుడు, వాస్తవానికి టెట్ అనేటువంటిది చాలా హెవీ సిలబస్ అనేటువంటిది ఉంటుంది. టెట్ ప్రిపేర్ అవుతున్నారంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ డిఎస్సికి ఎంత సిలబస్ ఉంటుందో టెట్కు దానికంటే ఎక్కువ సిలబస్ అనేటువంటిది ఉంటుంది, దానికంటే ఎక్కువ సబ్జెక్ట్స్ అనేటువంటిది ఉంటుంది, దానికంటే ఎక్కువ టైం అనేటువంటిది తీసుకుంటుంది. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే డిఎస్సి కంటే టెట్టులోనే మనము ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎవరైతే హౌస్ వైఫ్లు ఉన్నారో తప్పకుండా కోచింగ్ పోలేనటువంటి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఒక్కసారి మనం ప్లాన్ వేసుకొని ముందుకు వెళ్ళాలి. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ చూడండి, TET sixty days action plan అనేటువంటిది వేసుకోవాలి. అసలు సిక్స్టీ డేస్ సరిపోతాయా అని ఆలోచించినప్పుడు వాస్తవానికి రివిజన్కే సరిపోదండి. ఎందుకంటే ఉన్నటువంటి ఐదు సబ్జెక్టులలో మనకు మెథడ్స్ చదవాలి, పేపర్ వన్కి సంబంధించినటువంటి, అదే రకంగా మన సబ్జెక్టులు కాని సబ్జెక్టులు చదవాలి. కాబట్టి అవన్నీ తలుచుకుంటే మనకు టెట్ అనేటువంటిది చాలా కీలకం. టెట్ అనేటువంటిది ఎక్కువ టైం తీసుకుంటుంది. మనము ఇంకా ప్రిపరేషన్ మొదలుపెట్టినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి ఆలోచించండి. నవంబర్లో టెట్ నోటిఫికేషన్ అంటున్నారు, అదేవిధంగా జనవరిలో పరీక్షలు అంటున్నారు. మరి మనకు ఈ సిచ్యువేషన్లో మన ప్రిపరేషన్ అనేటువంటిది ఎంతవరకు మనము చెయ్యగలుగుతున్నాం అనేటువంటిది ఒక్కసారి ఆలోచించినప్పుడు కొద్దిగా బాధ కలిగించేటువంటి విషయం ఏంటంటే, ప్రిపరేషన్ అయిదాం అనుకుంటున్నా సార్, ఇంకా నోటిఫికేషన్ రాలేదు సార్ అనే కాన్సెప్ట్ తోటి చాలామంది ఉన్నామండి. ఓకే, అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ క్షణమే ఇప్పుడే మీరు ప్రిపరేషన్ అనేటువంటిది మొదలు పెట్టడానికి ప్రయత్నం అయితే చెయ్యండి. ఎందుకు చెప్తున్నానంటే హెవీ సిలబస్ అనేటువంటిది ఉంటుంది కాబట్టి హెవీ సిలబస్ ఉంటుంది. మళ్ళీ నాకు ఒక సబ్జెక్ట్ వస్తుంది అంటే రిమైనింగ్ ఐదు సబ్జెక్టులు నువ్వు చదవాల్సిందే మళ్ళీ. కాబట్టి ఉన్నటువంటి సిచ్యువేషన్లో every subject carry thirty marks, ప్రతి సబ్జెక్ట్ కూడా సేమ్ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ప్రతి సబ్జెక్ట్ కూడా మనం చదవాల్సిందే. కాబట్టి ప్రతి సబ్జెక్ట్ కూడా ఇంపార్టెంటే. మీకున్నటువంటి మదర్ సబ్జెక్ట్ కాకుండా మిగతా సబ్జెక్టులు అనేటువంటిది చాలా హెవీగా చాలా మనం అంటే ఒక్కసారి క్వశ్చన్ పేపర్ చూడండి, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు చూస్తే మీకు అర్థమవుతుంది. నిన్న మొన్న మనము దాదాపు మనకు సిడిపికి సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్ చేశాము, థర్టీకి థర్టీ మార్క్స్ తేవడంలో భాగంగా. అదేవిధంగా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అనేక model papers, previous papers, materials, classes అవన్నీ కూడా ఫ్రీగా అందిస్తున్నాను. టార్గెట్ టెట్లో ఇంగ్లీష్లో థర్టీకి థర్టీ మార్క్స్ తేవడానికి ఉన్నటువంటి ఛాన్సెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు ఫ్రీగా అందిస్తున్నాను. కాబట్టి వాటిని మీరు వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. మెథడాలజీకి సంబంధించినటువంటి యూనిట్ వన్ నుంచి unit two, unit three, unit four, unit five, six, seven, eight, eight units మేజర్గా అందులో ఉన్నటువంటి ప్రీవియస్ క్వశ్చన్స్ ఎగ్జామ్లో ఎలా అడిగారనేటువంటిది విత్ ఎక్స్ప్లెనేషన్ తోటి మన యొక్క వీడియోస్ అనేటువంటిది అప్లోడ్ చేశాను. అంటే అవన్నీ కూడా టెట్లో భాగంగానే మనమందరం కూడా ప్రిపరేషన్ కావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఇక్కడ practice papers, sir practice paper English వరకు వదిలిపెట్టండి. ఇంగ్లీష్ వరకు నేనైతే ఈజీగా మీకు అందరికీ కూడా ప- పకడ్బందీగా hundred percent previous previous question పేపర్లు కావచ్చు, ప్రాక్టీస్ పేపర్లు కావచ్చు, థియరీ క్లాసెస్ కావచ్చు, అవన్నీ కూడా మీకు అందిస్తాను. కానీ మనం చేయాల్సినటువంటి పని సిక్స్టీ డేస్లో సాధ్యమా? టెట్టులో మనము వన్ ట్వంటీ ప్లస్ కొట్టడం అంటే ప్రతిరోజు కూడా ఇప్పటి నుంచి నువ్వు చదివితే అరవై రోజుల టార్గెట్లో వన్ ట్వంటీ ప్లస్ మార్కులు రావాలంటే మీ ప్రిపరేషన్ అనేటువంటిది ఏ రకంగా ఉండాలి? ప్రతిరోజు కూడా రెండు మార్కుల చొప్పున మనము సాధించే విధంగా మన ప్లాన్ అనేటువంటిది ఉండాలి. అయితే చాలామంది సీటెట్ అనేటువంటిది కూడా ఉంది కాబట్టి సీటెట్లో మార్కులు అధికంగా వచ్చినా అవి కూడా కన్సిడర్ చేస్తారు కాబట్టి సీటెట్ నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇన్ఫర్మేషన్ బులెటిన్ అనేటువంటిది ఇంకా రాలేదు. ఆ వచ్చినప్పుడు తప్పకుండా మీకు అందజేస్తాను. అదే అదే పదే పదే, ఇప్పుడు కాకుంటే ఇంకెప్పుడు, నీవు కాకుంటే ఇంకెవరు, ఈ క్షణమే ఇప్పుడే ఆగిపోవడమా సాగిపోవడమా ప్రిపరేషన్ అనేటువంటిది గుర్తు పెట్టుకొని నువ్వు ముందుకు కొనసాగితేనే మంచి మార్కులతోటి టెట్టు క్వాలిఫై కాగలవు మిత్రమా, గుర్తు పెట్టుకో. మరి ఈ క్షణమే ఇప్పుడే నువ్వు ప్లాన్ వేసుకొని ముందుకు వెళ్ళాలి. చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూనే ఉంటారు. అంటే సక్సెస్ సాధించిన వాళ్ళు ఏం మాట్లాడినా చెల్లుతుంది అనేటువంటిది మనందరికీ తెలుసు. అయితే వాస్తవానికి టెట్టులో అధిక మార్కులు సాధించడానికి చాలా కష్టపడాలి. అయితే కొందరు పాజిటివ్గా మాట్లాడతారు, కొందరు నెగిటివ్గా మాట్లాడతారు. పాజిటివ్గా మాట్లాడే వాళ్ళ మాటలు తీసుకొని ముందుకు వెళ్ళాలి. నెగిటివ్గా మాట్లాడేటువంటి వాళ్ళకు ఇలా మాట్లాడొద్దు, మనం సక్సెస్ సాధించిన తర్వాత అనేటువంటిది ఇన్స్పిరేషన్ తోటి మనం ఉండాలి. కాబట్టి ఒక క్లారిటీగా ముందుకు వెళ్తేనే సక్సెస్ అనేటువంటిది సాధించగలం మిత్రమా. కాబట్టి ఆ రకంగా మన ప్రయత్నం ఉండాలి. కాబట్టి సిక్స్టీ డేస్లో టెట్ అనేటువంటిది మనము ప్లాన్ తోటి చదివితేనే మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధించగలం. కాబట్టి ఒక్కసారి దాంట్లో ఉన్నటువంటి హెవీ సిలబస్ అనేటువంటిది చూడండి. దాంట్లో practice papers, previous pay previous పేపర్లు ఇప్పుడు చూడండి మీరు ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. ప్రతి సబ్జెక్టు కూడా కొంత టైం కేటాయించండి. హార్డ్గా ఉన్నటువంటి సబ్జెక్ట్ ఏంది, ఈజీగా ఉన్నటువంటి సబ్జెక్ట్ ఏంది, దేనికి ఎంత టైం కేటాయించాలి అనేటువంటిది ఒక ప్లాన్ ప్రకారం వెళ్తేనే మనం సక్సెస్ అనేటువంటిది సాధించగలుగుతాం. సో ఏది ఏమైనా టార్గెట్ టెట్లో one twenty one thirty marks సాధించే విధంగా నీ ప్లాన్ ఉండాలనేటువంటిది నా ఉద్దేశం. అదే అదే పదే పదే చదువుతూ ముందుకు వెళ్తే తప్పకుండా నువ్వు సక్సెస్ అనేటువంటిది సాధించగలుగుతావు. కాబట్టి మీ అమ్మ నాన్న కళ్ళలో ఆనంద బాష్పాలు వచ్చేటువంటి రోజు నీ జీవితంలో రావాలంటే, సక్సెస్ వచ్చి నీకు సెల్యూట్ చేసిన రోజు, అందరూ వచ్చి నీకు పలకరించేటువంటి రోజు, బంధువులందరూ కూడా దూరం పోయిన వాళ్ళ దగ్గరికి వచ్చేటువంటి రోజు నీ జీవితంలో రావాలి అంటే ఒక్కసారి నువ్వు ఆలోచించు మిత్రమా. నువ్వు అనుకుంటే సాధించి తీరుతావు. నీ యొక్క అమ్మ నాన్న కళ్ళలో ఆనంద బాష్పాలు వస్తాయి, నీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు తొలగిపోతాయి, ఆర్థికమైనటువంటి సమస్యలను అంతమొందించేటువంటి రోజు నీ జీవితంలో రాబోతున్నది అనే ఉద్దేశంతో ప్రతిరోజు కూడా మనం ఒక సైనికునిలాగా ఒక ప్రిపరేషన్ ప్లాన్ తోటి ముందుకు వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధించగలము. కాబట్టి ఎవరైతే టెట్కు ప్రిపేర్ అవుతున్నారో, ఏ పేపర్కు ప్రిపేర్ అవుతూ ఉన్నవారు మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. I can achieve my goal అని కామెంట్ రూపంలో తెలియజేయండి. హండ్రెడ్ పర్సెంట్ నువ్వు సక్సెస్ సాధించి తీరుతావు అనే నమ్మకము నాకే నీపైన ఉన్నప్పుడు నీపైన నీకు ఉండదా మిత్రమా? ఒక్కసారి ఆలోచించుకో. సో ఏది ఏమైనా హండ్రెడ్ పర్సెంట్ నీ యొక్క జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా ఒకవైపు ఉన్నాయి. ఓకే, నువ్వు సాధించేటువంటి సక్సెస్ తోటి ఆ కష్టాలన్నీ కూడా దానంతట అవే తొలగిపోతాయి అనేటువంటి విషయాన్ని మర్చిపోకు మిత్రమా అనేటువంటిది నేను ఇచ్చేటువంటి ఒక అన్నలాగా, ఒక తమ్ముళ్ళలాగా, కుటుంబ సభ్యుల్లాగా మీకు ఇచ్చేటువంటి ఒక చిన్న సందేశం. సో ఏది ఏమైనా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధిస్తే ఆ కిక్కే వేరబ్బా అనేటట్టుగా నీ జీవితంలో ఆ రోజు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best. Jai Hind.